Oh, Ramana, rise and shine. Wanna one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
Hello guys, good evening అందరికీ. సో ఈరోజు మా ఫ్రెండ్ గాని బర్త్డే ఉండే, కేక్ తీసుకొని వచ్చినాం. సో తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఏం బ్రీడ్ రా అది? Hi bro.
వెళ్ళిపో. I'm very busy no. Go go, get off.
ఎంతసేపు? అరే మణికంఠ నిప్పురా, ఇట్లా పెట్టు అదే అంటుకుంటుంది. మణికంఠ నిప్పురా, ఇట్లా పెట్టి అంటుకుంటుంది అదే.
నిప్పురా చెయ్యి సాపరా.
అగ్గిపెట్టెలు ఎక్కువ సిలిండర్ పట్టుకుని రా, గ్యాస్ సిలిండర్ మొత్తం.
సిలిండర్ గ్యాస్ అంతా పెట్టుకురా కిందికి.
ఏంటిదిరా?
ఏ ఏ పైన తీసుకుపోతావు కదరా భయ్.
ఏ అంజోలో పెడితే ఇది పెట్టు, ఇది పెట్టి ఇట్లా అంటే కొన్ని కొయ్యి.
కొన్ని అన్ని.
ఇక్కడ ఉందిరా, కట్ చేయి.
పుట్టినరోజు శుభాకాంక్షలు మణికంఠ అన్నకి మరోసారి.
ఇది ఉంది కదా భయ్, డిఫరెంట్ తగ్గాలని నీకు.
కొత్త
Happy birthday to you
నాదే మంచిగా ఉంది కదరా.
cake దగ్గర రారా.
Manikanta.
అది రాలేదారా, పోయిందా?
ఇదే అంటే ఇది ఫస్ట్ దీన్ని వెలిగింది.
ఏం కాదు మంచిగా అంతే ఉంటాయి తీవా.
కట్ చేయి, ఇగో ఇగో.
ఇక ఏదో
Thank you guys.
అచ్చా బడి.
ఉన్న కాడి తెచ్చినాం, ఉన్న కాడి తెచ్చినాం మామ.
పడేస్తలే మామ.
హ్యాపీ అరే కిందికి రారా నువ్వు, నీ కూడా అలిగిందా అవా?
బర్త్డే టు you. అరే కిందికి రారా.
ఇంకో అదేవుడు అని పేరు రావాలని పేరు Reverse పెట్టుకుండు.
Happy birthday Mani Mani Mani. మరి వాన్ బర్త్డేకి వాన్ పేరే ఉండాలి కదా.
హ్యాపీ బర్త్డే టు you నన్ను అప్పంచి పిలుస్తున్నారా?
అరే డాడీ.
Happy birthday to you.
పైన ఆయన ఉంది కదా, ఆయన కట్ చేస్తారు లేదు.
మంచి గిఫ్ట్ ఇస్తా, ఫీల్ కావద్దు మణికంఠ, ఫస్టే చెప్తున్నా.
వెరైటీ
వెరైటీ ఏముంది మామ, మజాక్ అంతే ఖాళీ పోరే.
అందరు
స్మార్ట్ వస్తుండ అన్న, చూసినావా? నిజంగా మస్తు స్మార్ట్ వస్తుండరా.
ఆ స్టైల్ వేరేడు, కొత్త లుక్ మారడు.
బర్త్డే కలర్లు కనిపిస్తున్నాయి అప్పుడే.
కోయ్ కోయ్.
వస్తుందా వీడియో? వస్తుందా?
వస్తుంది.
అరే ఈ కేకులు పెట్టుకుంటా ఫోటోలు తీయకుర్రా మీరు చిన్నపిల్లలాగా.
ఏ ఆవరా వీడియో ఒక్క నిమిషం. నీకు 600 ఇవ్వాలిగా.
ఏదో తేడాగా
ఆహా,
అట్లా కాదు చెప్పేది
ఉందేంటి?
నా దగ్గర కూడా ఉన్నాయి పైసలు, ఇగో ఇస్తాను నేను.
కాదురా, 600 ఇవ్వాలిగా. కేక్ 400 అయినాయి. కేక్ 400
ఆడ
నా కొడక
అయినాయి,
చూసినావా?
నీకు రే పురుగుల పట్టి చేస్తావురా నాకు.
హ్యాపీ బర్త్డే మనీ
కేక్ 400 అయినాయి. నీకు ఎంత ఇవ్వాలి? ఆడే 100 రూపాయలు ఇవ్వాలి నాకు.
ఉంటా.
నువ్వే 100 రూపాయలు ఇవ్వాలి.
ఫోన్ పే కొట్టేసి.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
ఫోన్ పే కొట్టేస్తా.
కేక్ తినవా?
ఏ వచ్చిండు అయ్యా ఫాస్ట్ బాయ్.
రమ్మని చెప్తా.
ఏంద్రా ఇద్దరు ఒకటేసారి పట్టుకుంటారు, ఎవరు తింటారా ఏంది?
అయ్యరా తిను, తినరా.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
కాదు ఆలాలు ఒకటే, అంత క్లోజ్ ఉంటారు.
నా పేరే.
ఇక్కడ ఇక్కడ చూడరా రే.
ఎంతసేపు తీస్తారు? ఆడు జరుగుతలేడు, నువ్వు చెప్తలేవు.
చాలు
ఆల్రెడీ క్రీమ్ అది రోల్ తిన్నాడు, క్రీమ్ రోల్ తిన్నాడు.
రే దారా తిందా రే, దా కిందికి రా, తినవా?
Birthday to you Manikanta. ఏ ఏ, ఏ, ఎటు కొడుతుంది వీడు? అంటే అద్ది ఇడు కేక్ దాచి పెట్టుకుంటు. మీ వాడు ఇట్లా పాట పాడుతుండు చూసినా? ఏ మీ వాడు పాట పాడుతుండ్రు రే అంగో. ఏ శశికాంత్ అన్న తప్పు చేసిండు మొత్తం.
ఏ అది రావట్లేరా పోయి అది.
అది ఉంటుంది రా, ఇటు తిప్పాలి అటు తిప్పాలా ఏంది బా?
అరే నీ నెత్తిపైన ఉన్నాయి రా, అదే మళ్ళానే పడుతుంది.
జరుగురా.
అది.
ఇంకా
సాయిబాబు.